మాట్లాడితే వెళ్ళిపోమండి కాదు నేను కన్ఫ్యూజ్ అవుతా అక్కడ మాట్లాడతాను ఫోన్స్ వెళ్ళినట్లో పెట్టుకోమనండి లేకపోతే అందరూ వెళ్ళిపోమనండి ఇక్కడ కూర్చోలేని వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉండదు వెళ్ళిపోండి మీడియా వాళ్ళు తప్ప సారీ సార్ నేను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు మే పదమూడు అనగా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఓటర్ మహాశైలందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దేశ ప్రభుత్వాన్ని ఎన్నుకోవటానికి సంసిద్ధమవుతున్న సమయంలో ఇంకా కొన్ని గంటలు మాత్రమే ఉన్న సమయంలో ఈ రాష్ట్రంలో ఒక రకంగా జరుగుతుంటే నూసివేడు నియోజకవర్గంలో మాత్రం మే పదమూడుకి ముందే వైసీపీ ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు గారి యొక్క ఓటమిని ప్రతాప్ అప్పారావు గారు వారి వర్గం అంగీకరించి ఏం చేయాలో తెలియని తోచనే పరిస్థితిలో మూసివేడులో తెల్లవారుజామున ఈరోజు నాలుగు గంటల నుంచి మూసివేడు నియోజకవర్గంలో హలో పార్సార్ గారు మీ యొక్క ఆగడాలంటూ ఇదిగో ఇలాంటి పాపులేషన్ ఇంటింటికి పంచిన వైనం చూస్తుంటే ఇంత దిగజారుడితనమైన రాజకీయాన్ని ఈ మూసివేడు నియోజకవర్గ చరిత్రలో ఏనాడు చూడలేదన్న విషయాన్ని మేము మీడియా మిత్రులందరూ కూడా గమనించి ఈ మీడియా పత్రికా ముఖంగా దీన్ని తీవ్రంగా పూర్తిగా మేము మూసివీడు పౌరుడిగా టీడీపీ యొక్క నాయకుడిగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం వ్యతిరేకిస్తున్నాం ఈ రోజున మూసివీడులో మేము గెలవలేమని వైసీపీ ప్రభుత్వం వైసీపీ ఎమ్మెల్యే వాళ్ళు గమనించి ఏం చేయాలో తెలియక ప్రజల్లో ఒక ఒక నిరాధారమైన ఆలోచనని రేకెత్తించాలని మనుషుల్ని భావద్వేగానికి గురి చేసి ఆ ఓటిని మర్చుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి తప్పుడు రాజకీయం చేస్తున్న ఈ వైసీపీ ఎమ్మెల్యే గారిని వారి యొక్క బృందాన్ని ఏమనని చెప్పాలని కూడా మాకు మాటలు కూడా రావడం లేదు ఇది ఇది చూస్తే లో ఊరు పేరు లేని వ్యక్తి అంటే అతను తమ్ము ధైర్యం లేని వ్యక్తి అతను మనిషి అయితే ఇది నేనే వేయించా అనే దమ్ము ధైర్యం ఉంటే పేరుతో ఇవ్వాల్సిన అవసరం ఉంది అలాంటి పరిస్థితి లేని ఈ నూచివేడులో ఏనాడు లేని వాతావరణాన్ని సాంప్రదాయాన్ని ఓడిపోతున్నామో మా యొక్క ఎస్టేట్కి తాళాలు పడుతున్నాయని చెప్పే భయంతో వచ్చిన ఇలాంటి దారుణమైన విషయాన్ని విఘ్నులైనా విద్యావంతులైనా నూచివేడు వాటర్ ప్రజలందరూ కూడా గమనించమంటూ ఈ మీడియా మొక్క ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం అమ్మలారా ఒకటి సోదరులారా ఇక్కడ ఒక విషయం ఏంటంటే పారసాదే గారు ఏదో అక్రమంగా సంపాదించినట్టు కొత్తగా ఇప్పుడే సంపాదిస్తున్నట్టు ఇతనికి ఆస్తులు లేవన్నట్టు ఈయన చేసేయన్ని పారసాద్రి గారు కనవలూరులో అన్ని అక్రమాలే చేసినట్టు ఈయన మీద చల్లి నిరాధారమైన ఒక పాంప్లైంట్ తయారు చేశారు ఇది గమనించండి మీకు తమ్ము ధైర్యం ఉంటే ఈ పాంప్లైట్ వేసిన ఏ వ్యక్తి అయినా సరే లేదా వైసీపీ ఎమ్మెల్యే గారి ద్వారా వారి కుమారుల ద్వారా ఇక్కడ ఐపీ పెట్టి ప్రజలను మోసం చేసిన వాళ్ళ తమ్ముడుగా పిలవబడుతున్న కోటగిరి సందీప్ అనే జీపు అనే అతని ఆధ్వర్యంలో ఏ టీము పెనవనూరు వెళ్ళిందో ఏ టీము పెనవనూరు వెళ్ళి ఇలాంటి కొన్ని విషయాలని ప్రజల్ని అడిగినట్టు వీడియోలు ఫేస్బుక్లో పెట్టి ఇలాంటి విషయాలను గుర్తించి పంచి పెట్టారో ఈ నూచి వేడు ప్రజలందరూ కూడా తినసరి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా ఇలాంటి తప్పుడు వాతావరణం ఎందుకు మీకు ఇది నిజంగా మీరు మీ మనుషుల ద్వారా ఏయిస్తే దీన్ని నిరూపించే దమ్ము మీకుందా ఇది దమ్ము లేనప్పుడు లేదా బహిరంగ చర్చకొచ్చే దమ్ముందా నడిబొడ్డులో చిన్నగాంధీ భవనచంద్రంలో పెడదావా లేదా మీ ఎస్టేట్లో పెడదావా ఇది నిరూపించగలరా దీని దాని నేను ఒకటేంటంటే వీటిలో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎంత దారుణమైన విషయం అంటే ఒకటి విషయం ఏంటంటే నువ్వు మంత్రిగా ఉన్న సమయంలో పెనూరు మండలంలో సర్పంచ్ స్థానాల్ని రిజర్వ్డ్ చేసించావు కదా దానికి కారణం ఏంటో చెప్పు కమ్మవారు రాజకీయంగా ఎదగకుండా కనీసం సర్పంచ్ కూడా కాకుండా నువ్వు ఈ పని చేస్తావు కదా కమ్మవారి నీ రాజకీయ స్వతంత్రం కోసం వాడుకొని వదిలేసావు అని పాత గారు అంట ఇదిగోండి ఉయ్యూరు చైర్మన్ గారు ఒక కమ్మోజ కమ్మ సమాజ వర్గానికి చెందిన వ్యక్తి మీరే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు వారు వచ్చారు కాబట్టి వారు నాతో పాటు మాట్లాడతారని కూర్చున్నారు అసలు రాజ్యాంగ విలువలు తెలిసిన ఎమ్మెల్యే గారు మీకు రాజ్యాంగం గురించి పూర్తిగా తెలియదు రిజర్వ్ చేయడానికి ఎవరి చేతిలో ఉండదండి అది జనాభా ఆ గ్రామ కానీ ఆ పట్టణం కానీ గ్రామ ప్రజల ఆధారంగా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇస్తారు దాన్ని అది రాజ్యాంగంలో పొద్దుపరిచిన హక్కు దాన్ని కూడా మార్చే శక్తి ఎవరికి ఉంటుంది ఇంత అజ్ఞానంతో ఈ పాపులర్టీ బాబు మీకున్న అజ్ఞానం ఎంతో ఈ ప్రజలందరూ కూడా గమనించమని కూడా కోరుకుంటా కమ్మవారికి ఏంటి ఇవ్వాల్సిన పరిస్థితి ఏంటి అక్కడ మున్సిపల్ చైర్మన్ కమ్మవారు ఉన్నారు కమ్మ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు కేడిసిసి బ్యాంక్ చైర్మన్ ఉన్నారు కమ్మవారికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత వారికి ఇస్తున్నారు అడుగు బలహీన వర్గాల నాయకుడు కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రావాల్సిన రిజర్వేషన్లో మీకు లేక వచ్చిన రిజర్వేషన్లో ఆ స్థానంలో కూర్చోబెట్టకుండా ఉండే బుద్ధి పార్థసార్థికారిది కాదు కాబట్టి వారి స్థానాలకు వారికి ఇవ్వాలని చెప్పని రిజర్వేషన్ ప్రకారం రాజ్యాంగ ప్రకారం వచ్చే స్థానాలను మాత్రమే ఇచ్చారని కూడా గమనించలేని నీ వర్గం మీరు ఎంత దారుణంగా మూడు సార్లు ఎట్ట ఎమ్మెల్యే అని చెప్పని ఈ మూడు యొక్క నేను ప్రశ్నిస్తున్నా అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఉయ్యూరు మున్సిపాలిటీ పరిధిలో ఒక పూర్ణ అప్పారో మినహా వేరే వాళ్ళ పని చేసేందుకు వీలు లేదని నువ్వు ఉక్కు జారీ చేశావు ఎందుకో చెప్పు ఉక్కు జారీ చేశావు పూర్ణ అప్పారో అనేవాడు ఎవరండి బడుగు బలహీన వర్గానికి చెందినవాడు ఇందాక దళిత గిరిజనులకు వస్తే నువ్వే ఆ విశ్వ స్థలాలని తమ్మల వారికి వెళ్ళేయకుండా చేసావని అంటావు ఇక్కడ బడుగు బలహీన వర్గాల వాళ్ళు వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళ కుటుంబాభివృద్ధి కోసం వాళ్ళ హక్కులు బట్టి పనిచేస్తే వాళ్ళనే నువ్వు పనిచేస్తున్నావు అని చెప్పని ఇక్కడ అంటారు అక్కడ వైస్ చైర్మన్ ఒక ఎస్సీ మాల అనేక మంది కౌన్సిలర్లు అక్కడ ఉన్నారు అనేక పదవుల్లో బీసీలకి ఎస్టీలకి ప్రాముఖ్యత ఇచ్చిన పారసాలి గారు బడుగు బలహీన వర్గాలకి ఒక అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఉంటే వాళ్ళు ఇద్దరు తప్ప ఎవరు చేయట్లేదు అన్నారు మీరు రుజువు చేయగలరా మీకు దమ్ముందా ఇటువంటి నిరాధారమైన ఇటువంటి నిరాధారమైన పాంప్లెట్లు వేసి ఇంకా కొద్ది గంటలు మాత్రమే ఎలక్షన్ ముందు ఇస్తే ఇది ప్రజలకు చేరితే చదివి ఈయన మీద ఉన్న ప్రేమ ఈయనకి ఓటు వేయాలనే ఆలోచనని మార్చుకుంటానంటాం ఎంత అవివేకం ఎంత అజ్ఞానం అని చెప్పని స్థానిక వైసీపీ ఎమ్మెల్యే గారిని మేము ఈరోజు మీడియా ముఖంగా ప్రశ్నిస్తాం ఇంకొక విషయం ఏంటంటే రిజర్వ్ స్థానాలు అక్కడ చేస్తే తప్పన్నాం అసలు రిజర్వ్ స్థానాలు ఇక్కడ ఉంటే మీకు దళితుల మీద ఎంత ప్రేమ ఉందో ఆ స్థానాల్లో ఐదు సంవత్సరాల్లో వాళ్ళని కూర్చోబెట్టలేకపోయారు కదండి మీరు దళిత ద్రోహి కదా మీరు దళిత ద్వేషి కదా మీడియా ముఖంగా మాకు తెలియచేయండి మీరు దళిత ద్రోహి కాకపోతే మీరు ఐదు సంవత్సరాల పాటు మమ్మల్ని ఈ అధికార కుర్చీలో రాక రాక లాటరీ ద్వారా వచ్చిన స్థానాల మమ్మల్ని ఎందుకు చెప్పట్లేదు మీరు తప్పక ప్రజలకి ఈ నూచివేడి నియోజకవర్గంలో దళిత గిరిజనులు సుమారు ఎనభై లక్షల ఎనభై వేల ఓట్లున్న మా ప్రజానికానికి చెప్పాల్సిన బాధ్యత ఉంది ఈ ప్రజానికం అప్రమత్తమయ్యారు ఇన్నిసార్లు తెలిసి మమ్మల్ని ఏం చేశారు మమ్మల్ని గెలిపించలేదని చైతన్యవంతమైన మా ప్రజల్ని మా బడుగు బలహీన వర్గాల ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఆ ఓటుని మీకు మేమన్నా అవకాశం ఉంటే సెంటిమెంట్ ద్వారా నిరాధారమైన ఆధారాలు వేస్తే చదివి మీకు ఓటేస్తారేమని దుర్బుద్ధితో ఇలాంటి పాంప్లెట్ చేయటం ఎంతవరకు సభ ఈ పాపులేట్ మేమే వేసామా ఏ రుజువు ఉంది అని మీరు రేపు ప్రెస్ మీట్లో ఎవరి చెప్పవచ్చు మా దగ్గర రుజువు ఉంది మీ కమిటీ మీ మీ ఎస్టేట్లో మీ యొక్క కుమారుల ద్వారా అప్పులు చేయించి ఈ పట్టణంలో ఈ న్యూజివీ నియోజకవర్గంలో ఐపీ పెట్టిన ఘనత ఎవరికైనా ఉందంటే మా పెదనాన్నగారు ఎమ్మెల్యే అని చెప్పుకునే కోటగిరి సందీప్ గారిని పక్కన పెట్టుకున్న ఎమ్మెల్యే గారు వారి యొక్క బృందం ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెట్టింది ఆదాయం చూపించమంటారా ఆ ఆలోచన ఉన్నవాళ్ళు ఇది చేయలేదానికి రుజువు చేయగలరా మా దగ్గర రుజువు ఉంది పెనవనూరు వెళ్ళి ఒక బృందం మీ యొక్క ముఖ్యమైన నాయకులు ఈ పాపులైట్ చేయలేదని చెప్పడానికి వెళ్ళారు ఇవన్నీ ఎంక్వైరీ చేశారంటాక మా దగ్గర రుజువు ఉంది ఇది కాదు అంటానికి మీ దగ్గర రుజువులు ఏమైనా ఉన్నాయా మేము అందుకే మీరే వేయించారు మీరే చేస్తున్నారు ఎందుకు అంటే ఓడిపోతున్నారు కాబట్టి పదివేల ఓట్ల మెజార్టీతో పాలసాద్రి గారు గెలుతున్నారు కాబట్టి ఇక్కడ ఒక శాంతి భద్రత విఘాతం కలిగించే విధంగా ప్రజల్లో అలతడి సృష్టించే విధంగా మీరు ఈ యొక్క కోణంలో ఏనాడు లేని నీచిన రాజకీయాలని నువ్వు చివే ప్రాంతంలోకి నువ్వు చెయోజకవర్గంలోకి తీసుకొచ్చారు దీన్ని మేము ఈ మీడియా ముఖంగా ఈసీ వారికి అదేవిధంగా పోలీసు వారికి తప్పనిసరిగా సుమోటోగా దీన్ని కేసులు తీసుకొని దీని మీద ఎంక్వైరీ చేయాలని మీడియా ముఖంగా కోరుతున్నాము పేపర్ ముఖంగా కూడా మరి వారికి అచ్చి కూడా ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఈ మూసివేళ్ళు ఈ పాపేట్లో చదివిన తర్వాత టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు మా నాయకుల మీద చేశారని వాళ్ళు మేము వేసావా అని చెప్పి వాళ్ళు కొట్టుకుంటే శాంతి భద్రత విఘాతం కలిగితే ఎవరు దీన్ని బాధ్యత వహిస్తారు ఎవరు దీన్ని బాధ్యత వహిస్తారని చెప్పారు కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా ప్రశ్నిస్తున్నా కాబట్టి ఈసీ ఈసీకి సంబంధించిన ఇక్కడ మెంబరు ఆర్టీఓ గారిని డిఎస్పి గారిని ఎస్పీ గారిని మేము సుమోటోగా తీసు తీసుకోమని కూడా దీని మీద విచారణ జరుపుకుమని కూడా గౌరవంగా రిక్వెస్ట్ చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం ఇంకొక విషయం ఏంటంటే అయ్యా ఈయన మోసాలు మీరు చెప్తారు అవి కూడా మీరు రుజువు చేయలేదు కానీ మేము చెప్పవా మీరు రుజువు చేసే చెప్పవా ఈ మున్సిపాలిటీలో మీరు ఎంత దారుణం చేస్తున్నారు ఈ మున్సిపాలిటీలో కాంట్రాక్టర్ పనిచేసే ఉద్యోగులకు డబ్బులు ఎన్ని నెలకిస్తున్నారు ఈ డబ్బులు ఎవరు తింటున్నారు వాటర్ ట్యాంకులు పెడితే దాంట్లో కమిషన్ కూడా ఎమ్మెల్యే గారు మీ కుమారులు మీ నాయకులు తీసుకోవట్లేదా దీన్ని మీరు రుజువు చేయమంటారా మీకు దమ్ముంటే చెప్పండి మేము రుజువు చేస్తాం మీరు బహిరంగ చర్చకు సిద్ధమైతే మేము చిన్నకాని మా చెప్పాలన్నమాట ఏ విధంగా చెప్తారో అక్కడికి వస్తాం ఈరోజు దళితుల మీద ఇంత ప్రేమ ఉంది గారికి దళితుల మీద ప్రేమ ఉంది అంటున్నారు మరి అది ప్రేమ ఉంది కొడుకు బలగైన వర్గాల మీద అన్ని వర్గాల మీద ప్రేమ ఉంది కానీ మీకు కొన్ని వర్గాల మీదే ప్రేమ ఉంది మా దళిత గిరిజనుల మీద ప్రేమ లేదు మీకు నిజంగా దళిత గిరిజనుల మీద ప్రేమ ఉంటే ఏ విషయమే చేయలే చేయలేదు అది కాదు ఇంకోటి చెప్తున్నానండి న్యూస్ డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అంతనాయుడు తనం లేని ఈ భారతదేశాన్ని చూడాలనుకునే ఈ ప్రజా యోగంలో రాజ్యాంగ విరుద్ధంగా మా యొక్క శక్తి భూములు ఇచ్చిన భూముల్ని అటవీ ప్రాంతంలో ఇచ్చారండి డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత నివాస యోగ్యం లేని నివాస యోగ్యం లేని ఇళ్ల స్థలాన్ని ఇచ్చిన ఘనత దళిత ద్వేషి దళిత ద్రోహి మీరు కాదని చెప్పని అడుగుతున్నారు ఎందుకంటే అన్ని వర్గాలకి ఎక్కడైనా ఇవ్వండి అన్ని ఇస్తే సమానత్వం కలిగినట్టు కానీ మాలా మాదిగిరిలో మాత్రమే ఊరికి బయట లేకుండా ఎనభై ఏళ్ళు అవుతుంది ఇప్పటికి డెవలప్మెంట్ కానీ ఊరికి మధ్యలో పట్టణానికి మధ్యలో భూములు ఇవ్వటంలో మీ మీకు మా దళితుల మీద ఎంత ప్రేమ ఉందని చెప్పని ఎంత మీరు దళిత త్రోహని ఎంత దళిత త్రోసని ఇది కాదా నిదర్శనం ఇది చాలా మీకు రుసుమట్లకని చెప్పని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము ఒకటే చెప్తున్నా బిడ్డులైనా నూజివేడు ఓటర్ మహాశయారా నూచివేడు ప్రజలారా గమనించండి ఇది ఎన్నికల రంగరంగంలో ఓడిపోతామని తెలిసి ప్రతాపప్పారావు గారు వారి కుమారులు వారి కింద ఐపీ పెట్టిన ఐపీ పెట్టి అనేక కుటుంబాలని నాశనం చేసిన కోటగిరి సందీప్ అనే వ్యక్తి యొక్క ఆధ్వర్యంలో ఈ పాల్పెట్టడం జరిగింది మేము రుజువు చేస్తాం అది మీకు సోషల్ మీడియాలో ఉంది అందుకనే ఇది మీరు గమనించండి ఇలాంటి కళ్ళపల్లి మాటలు నమ్మకండి ఓటు పడదు మేము ఓడిపోతున్నామని గమనించిన వైసీపీ ఎమ్మెల్యే గారు వారి బృందం ఈ విధంగా తప్పుడు కథనాలతో నిరాధారమైన అవాస్తవమైన మ్యాటర్ని పాపులర్ ద్వారా వేసి పంపించడం గమనించండి బుద్ధి చెప్పండి మీరు మార్పు చెందటానికి న్యూజి నియోజకవర్గంలో ఉన్న రెండు లక్షల ముప్పై మంది ఓటర్లో ముప్పై వేల మంది ఓటర్లో సిద్ధమయ్యాను భారీ మెజార్టీతో సైకిల్ గుర్తిని గెలిపించడానికి అన్ని వర్గాలు ఏకతాటి మీద వచ్చినాయి ఇది గమనించిన ఎమ్మెల్యే గారు వారి కుమారులు చేసిన కుట్ర దయచేసి దీన్ని మీకు రెండు చేతులు చోడీ చెప్తున్నా నమ్మకండి ఇది అబద్ధం ఇది రుజువు చేస్తే మా నాయకుడే నేను తప్పప్పు కొట్టానికి పోస్తాను తమ్ముందా మీకు ఈ సందర్భంగా మా నాయకుడి ద్వారా బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పి సవాలు ఇస్తున్నారు మీరు కోరుకున్న లో మేము రాకపోతే కాబట్టి మేము రాకపోతే మీకు సలాంగిరి పడతాం మీరు రాకపోతే మీరు మీ ఓటు తప్పక మీడియా ముఖంగా ఒప్పుకోమని ప్రజలందరూ గమనించి దయచేసి ఇలాంటి తప్పుడు వార్తలని నమ్మొద్దు ఇంకా కొద్ది గంటల్లో మాత్రమే మరి ఎన్నికలకి మీరు ఓటు వేయాలి మీరు అనుకున్న ప్రకారంగా ఈ నూజివేడు నియోజకవర్గంలో మార్పు రావాలి నూజివేడు నియోజకవర్గ అభివృద్ధి కావాలని ఏ విధంగా అయితే మీరు కోరుకొని సిద్ధమై ఉన్నాలో ఆ విధంగా సైకిల్ గుర్తుకు ఓటేయండి గారిని గెలిపించండి నిజమైన నాయకుడు మన అందరికీ అన్ని వర్గాల వారికి ఉపయోగపడే వ్యక్తి పెనవర్లో మూడు సార్లు అభివృద్ధి చేసి ఇక్కడికి కావాలని నూజివేడు అభివృద్ధి చేయాలని వచ్చిన నాయకుడిని గుర్తించండి మీ ఓటుని మీ రెండు ఓట్లని ఎమ్మెల్యే అభ్యర్థికి టీడీపీకి ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ గారికి వేసి మీరు అనుకున్నట్టుగానే మారుతూ అట్లా వేసి గెలిపించండి ఇరవై ఏళ్ళు చేయని ఈ వైసీపీ ఎమ్మెల్యే గారు చేయని అభివృద్ధిని ఐదేళ్లలో తప్పక చేసి చూపిస్తాం లేకపోతే మమ్మల్ని నిలయమని చెప్పాను ఇంకొక మాట చెప్తాను సార్ మా ఎమ్మెల్యే నాయకుడు నా లోకలు అంటారు మేము లోకలే కదా ఇక్కడ ఉన్నవాళ్ళందరూ మేము లోకలే కదా మీరు ఈ ఐదేళ్లలో అభివృద్ధి చేయకపోతే మమ్మల్ని నిలబెట్టండి మేము చేయలేకపోతే ఈ నూచి బడులో చనిపోతామని చెప్పి కూడా మీకు సవాలు వివిస్తున్నాం మీకు తమ్ముంటే బహిరంగ చర్చకి చెత్తమండి మీరు దళిత ద్రోహి కాదు దళిత ద్వేష కాదు అని చెప్పే రుజువుతో మీరు రండి రుజువుతో నేను వస్తా కాబట్టి ప్రజలారా గమనించండి ఇది ఎలక్ ఎలక్షన్ల స్టంట్ ఈ స్టంటులో వైసీపీ ఎమ్మెల్యే నూజివేడు ఎమ్మెల్యే గారు అన్ని సర్వేలు వచ్చింది ఆ సర్వే మార్చాలి ఈ కొద్ది గంటల్లో అనేది ఒక డ్రామా ఇది ఒక తప్పుడు ప్లే కాబట్టి దీన్ని గమనించండి విజ్ఞానవంతులు వివేకులు నూజివేడు ప్రజలు గమనిస్తారని ఆశిస్తూ తప్పకుండా మీరు మాత్రం నూజివేడులో టీడీపీ అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించి మీరు నూజి వేడు మన నూజి వేడు అభివృద్ధిని కాంక్షించమని ఒక్కసారి అవకాశం ఇవ్వమని ఒక్కసారి మార్పు తీసుకోమని మిమ్మల్ని రెండు చేతులు జోడించి వేడుకున్నా థ్యాంక్ యూ చైర్మన్ సో కమ్మ సమాజ వర్గం ఒక బిట్టు జనసేన 낚시를 하지 말고, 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 �� విషయం ఏంటంటే దళితుల్ని ఈరు మేము నూరుపేట కానీ సుంకోలు కానీ ఈ ఎమ్మెల్యే గారు వైసీపీ ఎమ్మెల్యే గారు సొంత ఊళ్ళో సొంత ఇల్లునే చెప్పుకొని నెహ్రూపేటలో అక్కడ పనిచేసే వ్యక్తి ఆ ఎస్టేట్లో ఉండే ఒక పని మనిషి అమ్మాయిని అక్కడ పనిచేసే థియేటర్లో పనిచేసే నా మేనల్లుడు అంటే వరుసగా మాత్రమే మేననుడు అయ్యే పడుగు సురేష్ అక్కడ పనిచేస్తుండగా వీళ్ళిద్దరి మధ్య లవ్ వ్యవహారం జరిగిందని ఎస్టేట్లో ఉన్న మా అమ్మాయిని నువ్వు ప్రేమించే ధైర్యం అని చెప్పని థియేటర్లకు తీసుకెళ్ళి అప్పారావు గారు బెదిరించటం కోటగిరి సందీప్ అనేవారు బెదిరించటం వాస్తవం కాదా ఆ బెదిరింపు వల్ల మీరు చంపేశారో అతను చనిపోయాడో విజయవాడ కృష్ణానదిలో చనిపోతే మొట్టమొదటి పోను కోటగిరి సందీప్ అనే వ్యక్తి ద్వారా వాళ్ళ కుటుంబానికి వెళ్ళింది ఆయనకు ఒక్కరికే ఎలా తెలుసు ఇది మీరు చంపిన చెప్పి మేము చైతన్యమయ్యి మరి తండ్రిగా దిగుతుంటే వాళ్ళ కుటుంబాన్ని పిలిచి మీరు డబ్బిచ్చి రాజీ చేసుకున్నది వాస్తవం కాదా అంటే మా దళితుని చంపి మా దళితులు చంపి మిమ్మల్ని నమ్ముకున్న దళితులు చంపి దళితుల్ని గౌరవించకుండా చేస్తుంటే ఇంకా మా దళితులు గిరిజనులు మీకు ఓట్లు వేయాలా ఇది దళితు తొలగి కాదా ఇది రుజువు చేయగలరా మేము రుజువు చేస్తాం వాళ్ళ కుటుంబాన్ని రాజీ లేదా మా పేట మొత్తం మా ఓటు మొత్తం ఈరోజు కగ్గోలు పెట్టడుతుంటే అది తెలిసిన మీరు ఎప్పుడు వచ్చే వేణుగోపాలప్ప గారు ప్రచారానికి ఎందుకు రారా ఇది నిన్ను తీస్తారని రాలేదు ఇది నిజం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా దయచేసి గమనించమని కూడా కోరుతున్నా చైర్మన్ మాట్లాడుతున్నాను ముందుగా రోజువీడు ప్రజానికానికి వీడియో నమస్కారాలు తెలియజేస్తున్నాను శారద గారికి నమ్మడిన దర్శనాన్ని దత్పత్రాలు అందించేయడం జరిగింది మేము ఈయూర్ మున్సిపల్ చైర్మన్ చైర్మన్గా తమ్మారు అదేవిధంగా కగ్గిపాడు మండలం నుంచి ఉమ్మల గుడ్డీ గారు కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా చేయడం జరుగుతుంది అదేవిధంగా పాజ్ఞాన పద్మావతి గారు కూడా కేడిసి చైర్మన్గా అమ్మవారికి ఇవ్వడం జరిగింది శారథ గారు గౌరమతాలు ఖచ్చితంగా నామినేషన్ ఆదవల అందరూ కూడా పార్టీ కష్టపడి చేసిన వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేస్తారని ప్రజాని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు కాంట్రాక్టర్ ఎదురే చేస్తున్నారని పేర్లు చెప్పడం జరిగింది వర్క్స్ అనేక రకాలుగా చేయడం జరుగుతుంది అదేవిధంగా లేఅవుట్లు ఆన్ లేఅవుట్లు చేశారని చెప్పడం జరిగింది ఎటువంటిది జరగలేదు మీరు కనుక నిరూపిస్తే చర్చికి సిద్ధమని ఆన్లాక్లో కానీ లేఅవుట్లో కానీ చర్చికి రావచ్చని కోరుకుంటూ సారథ గారి అభివృద్ధి అంటేనే సారథ గారు జనంలో నియోజకవర్గం మూడు సార్లు గెలిచి చాలా అభివృద్ధి చేశారు మాకే ఉంటారని అనుకున్నాము కానీ పార్టీ కొన్ని కారణాల వలన న్యూస్వీడ్ తీసుకురాని జరిగింది మీరు అందరూ కూడా ఆయన ఓట్లు వేసి గెలిపించుకుంటే న్యూస్ న్యూజ్వీడ్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని ప్రజలందరికీ తెలియజేస్తూ సార్ పేరు బరీ సరక్షణ జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార పని ఈరోజు ఊజువీడు ఎమ్మెల్యే అలాగే ఆయన కొడుకు వేణుగోపాల్ అప్పారావు అప్పారావు గారు నూజువీడు రాజకీయ చరిత్రలో ఇప్పుడు లేని విధంగా ప్రత్యక్ష పార్టీ అభ్యర్థి మీద ఎమ్మెల్యే అభ్యర్థి మీద నీచ రాజకీయానికి తెరదీశారు అది ఈరోజు ఒక రూపంలో మొత్తం కూడా కనుమోగులో సారథి గారు ఏదో దోచుకున్నారు మూ బకాసుడని అట్లాగే కొన్ని కులాలకి అక్కడ అన్యాయం చేశారని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం నూజువీడ్లో చేశారు వాళ్ళు ఏదైతే రెండు సామాజిక వర్గాలను ప్రధానంగా అక్కడ కరపత్రంలో వేశారు ఒకటి న్యూజు వీళ్ళు మొత్తం కూడా ఇంత ముందున్న చౌదరి కమ్యూనిటీలో మొత్తం కూడా ఐక్యతగా పనిచేస్తున్నారు అమ్మ సామాజిక వర్గం ఐక్యతతో పనిచేస్తుందని జీర్ణించుకోలేక వాళ్ళని ఈరోజు దూరం చేయడం కోసం వాళ్ళే సారథి గారికి దూరం చేయడం కోసం ఈరోజు ఆ వర్గాన్ని దూరం చేయడం కోసం ఈరోజు ఆ చౌదరి కమ్యూనిటీకి సంబంధించి అక్కడ ప్రస్తావించాలని చెప్పి మేమంతా కూడా అభిప్రాయపడతాము అలాగే ఎస్సీ కమ్యూనిటీ నియోజకవర్గంలో ఏదైతే మార్కెట్ యాక్ట్ చైర్మన్ భర్తీ చేయలేదో దాని మీద అసంతృప్తిగా ఉంది ఆ వర్గాలను దగ్గరం చేసుకోవడం కోసం ఈ రెండు వర్గాలని ఆ కరపత్రంలో మెన్షన్ చేశారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం అలాగే వీళ్ళు ఏదో మొత్తం అక్కడ గూడి పుట్టాన్ని చేసి ఏదో మసిబుసి మారేట్ చేసినట్టు ఒక కాంప్లైంట్ ఈరోజు రిలీజ్ చేశారు దీనికి కారణం ఏంటంటే నూజివీడు వీడు నియోజకవర్గ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు నూజివీడు నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారు నూజివీడు కోట పదమూడవ తారీఖున ప్రజల ఓటుతో కూలగొడుతున్నారు కాబట్టి దీన్ని తట్టుకోలేని ఎమ్మెల్యే ఈ రోజు ఆ విధంగా కరపత్రం వేశాడని చెప్పి మేమంతా కూడా భావిస్తా ఉన్నాం అలాగే ఏదైతే ఆయన అప్పుడు సారథి గారి గురించి అవాగులు చవాకులు పేరుతో కరపత్రాలుసారు మీ చరిత్ర నూజువీడు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు కొన్ని విషయాలు ఈరోజు మేము ముందుకి మేము ప్రస్తావన చేయదలుచాం నూజువీడు త్రిపుల్ ఐటీలో ఎన్ని ఉద్యోగాలు మీ కొడుకు అమ్ముకుంటున్నాడో నూజువీడు ప్రజలందరికీ కూడా తెలుసు అలాగే అక్కడ కాంట్రాక్ట్లు మీరు కమిషన్ తీసుకొని ఎవరెవరికి ఇస్తున్నారో నూజివీడు నియోజక ప్రజలందరికీ కూడా తెలుసు అడవి నెక్కలం జగనన్న కాలనీలో వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుడికి చెందినటువంటి భూముల్ని ఎక్కువ ధరకి కొనుగోలు చేసి ఈరోజు అక్కడ జగనన్న కాలనీ నిర్మాణం చేసిన విషయం నాగపల్లి మండలం ప్రజలందరికీ కూడా తెలుసు అలాగే టౌన్లో జగనన్న టౌన్షిప్ పేరుతో ఏదైతే ఉందో అది నలభై ఎకరాలు నలభై లక్షలకి ఈరోజు సేలం రాము వైఎస్ఆర్సిపి టౌన్ పార్టీ నాయకుడి ద్వారా కొనుగోలు చేసి దాన్ని నలభై లక్షలకు కొనుగోలు కొనుగోలు చేసిన దాన్ని ప్రభుత్వానికి డెబ్బై ఆరు లక్షలకి మీరు కొటేషన్ పంపించిన మాట నిజమా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అలాగే గొడుగువారి గుడిలో చిన్న నారాయణరావు అనే వైశ్య ప్రముఖుడి భూమిని నువ్వు ఎమ్మెల్యే నువ్వంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గొడుకు కాజేయటానికి చూసింది నిజం కాదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అలాగే నువ్వు వెంకటాయపాలు వెంకటాయపాలెంలో వాళ్ళ ప్రధాన అనుచరుడు సోషల్ మీడియా అని చెప్పి ఫోజు కొట్టేవాడు టేకు చెట్లు దొంగతనం చేస్తే అతన్ని కమిషన్ తీసుకుని ఆ టేకు చెట్లు దొంగతనంలో వేణుగోపాల్ అప్పాలరావు ఎమ్మెల్యే కాపాడింది నిజంగాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అలాగే నూజివీడు మున్సిపాలిటీలో వాటర్ ఏదైతే సంబంధించి ఈరోజు రెండు రూపాయలు ఐదు రూపాయలు వసూలు చేయాల్సిన చోట వంద రూపాయలు రెండు వందల రూపాయలు వసూలు చేస్తామట నిజం కాదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అలాగే ఇలాంటి మన సుంకోళ్ళు గ్రామంలో పలగాన్ని జమలయ్య అని చెప్పి అతని పొలాన్ని ఎక్కడ ఉన్నారా పొలాన్ని కాదుకు తీసుకొని అక్కడ కంకర పోసి ఈరోజు కూడా అది కంకర ఖాళీ చేయకుండా ఆ పలకాన్ని జమలై చెందినటువంటి పొలాన్ని నీ వేణుగోపాల్ అప్పారావు గారు ఆక్రమించుకోవడానికి చోటు నిజంగా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం మీరు ఈరోజు మీ కింద ఇన్ని తప్పులు పెట్టుకొని నీతిగా నిజాయితీగా ఈరోజు రాజకీయాలు చేస్తున్నటువంటి గారి మీద పాములెట్ వేశారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అలాగే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఊరు పేరు లేనివాడితో ఈరోజు పంప్లైంట్ వేశారు ఈరోజు మేము సవాల్ చేస్తా ఉన్నాం మేకా ప్రతాప్ అప్పారావుకి నిజంగా పౌరుషం ఉంటే మేకా ప్రతాప్ అప్పారావుకి నిజంగా ఉంటే మేకా ప్రతాప్ అప్పారావు నిజంగా మగ పుడక పుడితే గాంధీ బొమ్మ సెంటర్లో ఆ ఆధారాలతో ఏదైతే మీరు కర్పత్రంలో వేశారో అవి నిరూపించడానికి రావాలని చెప్పి మేము సవాలు చూపుతా ఉన్నాం ఆ సవాల్ని స్వీకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మాట్లాడితే నువ్వు తొడబొట్టునావు కదా ఇప్పుడు మేము తడబడతాం ఆ తొడబట్టిన దానికి నువ్వు సవాల్ స్వీకరించి జనగాంధీ బాబు సెంటర్కి వచ్చి ఆ ఆధారాలతో నువ్వు నిరూపించు మా నాయకుడు కూడా నీకు ఏం చేశాడో కనుమలూరులో అభివృద్ధి చెప్పడానికి సారథి గారు కూడా జనగాంధీ బాబు సెంటర్కి వస్తారు ఆ సవాల్ని స్వీకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇప్పుడు మేము అందరం కూడా తొడబడతాం जै फतन तैन ना, उन्रह Forgive को अचाहिए? जाड़ा नुट्ज ना, खुच्छा나�वे शिर्ड लो guell abay रुट्ज टालेव बात नुट्ज 1, 2, 3, 4!